మాలే మణివణ్ణా మార్గళి నీరాడువాన్, మేలైయార్ శెయ్యనగళ్ వేండువన కేటిలియేల్, ఞాలత్తైయెల్లాం నడుంగ మురల్వన, పాలన్న వణ్ణత్తు ఉన్ పాంచజన్నియమే, పోల్వన శంగంగళ్ పోయిప్పాడుడనవే, శాల పెరుంపరియై పల్లాండు సెప్పారే, కోల విళక్కే కొడియే విధానమే, ఆలినిలయాయ్ అరుళేలోరెంబావాయ్. ఉపాయము ఫలము రెండును భగవానుడే అని నమ్మిన గోపికలు వానిని స్తుతించి కీర్తించి ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. రేపల్లెలోని పెద్దల కోరిక మేరకు ఈ మార్గశీర్ష వ్రతాన్ని వర్షాలు కురియటం కోసమే గోపికలు చేస్తున్నారు. పెద్దలకు వ్రతఫలం వర్షాలు కురియటం మాత్రమే, కానీ గోపికల వ్రతఫలం మాత్రం శ్రీకృష్ణ సమాగమే. మార్గశీర్ష స్నానం అనగా నిరంతరం శ్రీకృష్ణ సంశ్లేష ఆనందంలో మునకలు వేయటమే అని వారి అర్థం. ఇలా చేసే ఈ వ్రతానికి కావలసిన పరికరాలను గోపికలు ఈ పాసురంలో కోరుతున్నారు. ఈ విధంగా ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా ఓ వటపత్రసాయి, మార్గశీర్షమాస స్నానము చేయగా వచ్చాము. మా పూర్వులను ఈ స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నిన్ను అర్థించగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించునట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్యము వంటివి కావలను. అతి పెద్దవైన పర వంటి వాద్యములు కావలను. మృదుమధురమైన కంఠములతో మంగళగానాలను పాడే భాగవతులను కావలను. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళదీపం కావాలి. వ్రత సంకేతాలుగా అనేక పతాకాలు కావాలి. వ్రత సంబరంతో వెళ్ళే మాకు వర్షాన్నుండి కాపాడే చాందినీలు కావాలి. లోకాలన్నింటినీ నీ చిరుబొజ్జలో దాచుకుని ఒక లేత మర్రియాకు మీద పరుండిన నీకు చేతగానిదేమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తి ఎగినట్లు మంగళాశాసనము చేసి వీటిని మాకు ప్రసాదించుము తండ్రి. ఓ కృష్ణ గోవింద అని వేడుకుంటున్నారు Andal తల్లి మిగిలిన గోపికలు ఈరోజు పాసురంలో. Andal తిరువళుగలే శరణం.